ప్రతి రైతు తమ పంట పొలాల భూసార పరీక్షలు నిర్వహించుకోవాలని, భూసార పరీక్షల ఆధారంగానే రసాయన ఎరువులు వాడాలని నత్నాయపల్లి వ్యవసాయ పరిశోధన శాస్త్రవేత్త శోభారాణి అన్నారు. చిన్నశంకరంపేట మండలం చెన్నాయిపల్లి గ్రామంలో రైతు ముంగిట్లో శాస్త్రవేత్త అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల వ్యవసాయాధికారి లక్ష్మీ ప్రవీణ్ ఆధ్వర్యంలో రైతులకు వానాకాలం పంట సాగుపై అవగాహన కలిగించారు. అనంతరం నత్నాయపల్లి వ్యవసాయ పరిశోధన శాస్త్రవేత్త Shobharani, oil farm deputy manager Ashok కుమార్లు మాట్లాడుతూ పొలాలలో పచ్చి రొట్టె, జీలుగు లాంటివి వాడినట్లయితే భూసారం పెరుగుతుందని, అవసరానికి తగ్గ రసాయన ఎరువులు మాత్రమే వాడాలని రైతులకు సూచించారు.
మీ బోర్ వాటరు ఉప్పు నీళ్ళు అవుతున్నాయి. భూగర్భ జలాల కిందికి వెళ్ళిపోయేటప్పటికి మనకి భూమిలో ఉన్నటువంటి తేమ ఏం లేక ఈ ఉప్పు అనేది పైన పేరుకుపోయి భూమిలో, మీ భూమిలో, మీ పొలాలల్లా పైన పొరలల్లో ఉప్పు వచ్చేస్తుంది. నీళ్ళల్లో ఉప్పు ఉంది, భూమి పై పొరలల్లో ఉప్పు ఉంది. మళ్ళీ మీరు ఫర్టిలైజర్స్ ఎక్కువ వేస్తున్నారు, యూరియా వేస్తున్నారు, డిఏపి వేస్తున్నారు, ట్వంటీ ఎయిట్ ఏది వేస్తున్నారు, దాంట్లో ఏం వేస్తున్నారు, దాంట్లో ఏం వేస్తున్నారు? నత్రజనితో పాటుగా కూడా ఉప్పు ఉంది. ఇప్పుడు పరిస్థితి చూడండి, నీళ్లు ఉప్పు నీళ్ళు అవుతున్నాయి, పైన భూమిలో కూడా ఉప్పు పేరుకపోతా ఉంది, మళ్ళీ పైనుంచి మీరు ఉప్పు వేస్తా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితులలో మనం పంటలు తీయడానికి సాధ్యమవుతుందా? శాస్త్రవేత్తలు తయారు చేసినటువంటి రకాలు ఏవైతే ఉన్నాయంటే ముప్పై ఆరు క్వింటాల నుంచి నలభై క్వింటాలు మేము ఖచ్చితంగా వస్తుందని మేము చెప్తున్నాం. మా పొలంలో వస్తుంది, కానీ మీ పొలంలో ఎందుకు వస్తలేదు? మీ భూమిలో ఉప్పు పేరుకపోతా ఉంది. ఆర్గానిక్ కార్బన్, సేంద్రియ కర్బనం, ఇక్కడ చెన్నాయిపల్లి గ్రామంలో కూడా ఒక సాయిల్ శాంపుల్ సర్వేలో తీశారు. అదేంటంటే సున్నా పాయింట్ రెండు ఆరు నుంచి ఒక మూడు రెండు వరకు అంతే ఉంది. అనేది ఏంటంటే అది లేకపోతే మీ భూమి ఎందుకు పనికి రానట్టే. ఇంకా ఇలాంటి భూములు మళ్ళీ జనరేషన్స్కి ఇస్తే ఏ విధంగా ఉంటుందో చెప్పండి. ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత అసలు మనం వ్యవసాయం చేయగలుగుతామా? అనేక మందులు కానీ కలుపు మందులు కానీ ఎవి పనిచేస్తలేవు, ఎందుకంటే సేంద్రియ కర్బనం అస్సలే ఉండట్లేదు. ఎంతమందికి ఉన్నాయి పశువులు ఇక్కడ చేతులు ఎత్తండి. ఇలాంటి పరిస్థితులలో అంతకుముందు అంతా కచరాలలో చక్కగా మనం పెంట తోలుకుంటుంటే బండ్లు పెట్టుకొనేసి, పెంట తోలుకునుడు లేదు, పెండ వేసుకునుడు లేదు, ఏదీ లేకపోతే ఎలాగా? అందుకని మీరు పెసరనన్నా జనుము జీవనన్నా ఖచ్చితంగా వేసుకోండి. ఇంకొకటి మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, కోరుకునేది ఏంటంటే, ఈ భూమిలో ఇప్పుడు ఏదైతే మనకి ఉప్పు శాతం అనేది పెరుగుతుందో మీరు ఖచ్చితంగా మీ మట్టి నమూనాలు పరీక్ష చేయించండి. ఖచ్చితంగా ప్రతి సంవత్సరము మట్టి నమూనా పరీక్ష చేయించండి. మట్టి నమూనా పరీక్ష ఆధారితంగా మీరు ఎరువులు వేసుకోవాలి. ఇక్కడ మీకు ఏమైనా డిపార్ట్మెంట్లో కెమికల్స్ లేవు, మీకు సరైనటువంటి రిపోర్ట్ రాలేదు అని అంటే మీరు అగ్రికల్చర్ యూనివర్సిటీని సంప్రదించండి. మీకు ఒక వారం రోజుల లోపల పర్ఫెక్ట్ రిపోర్ట్ ఇస్తారు అగ్రికల్చర్ యూనివర్సిటీ. కొద్దిగా పేమెంట్ ఉంటుంది, మీరు పోవాలి అంతేగాని మీ మట్టికి సంబంధించింది మళ్ళీ నీళ్లు కూడా, బోర్ వాటర్ కూడా టెస్ట్ చేపియండి. ఇవి రెండు టెస్ట్ చేయించుకొని మీరు ముందుకు.
వెళ్ళాలి. లేదు మా తాతలు చేసిండు, మేము గంతనే చేస్తాం, ఇట్లనే చేస్తాం, వడ్లు తెచ్చినామా, మండగట్టినామా, పోసినామా, నాట్లేసినామా, మందులు కొట్టినామా.